నరక చతుర్దశి లేదా చోటీ దీపావళి రెండు వేల ఇరవై ఐదు. నరక చతుర్దశి లేదా చోటీ దీపావళి రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడనే విషయానికి వస్తే, అక్టోబర్ పద్దెనిమిది శనివారం మధ్యాహ్నం నుంచి ధంతేరాస్ షాపింగ్ చేయడానికి మంచి సమయం. అక్టోబర్ పద్దెనిమిదిన ధన్వంతరి జయంతి జరుపుకోనున్నారు. అక్టోబర్ ఇరవైన దీపావళి పూజ, అక్టోబర్ ఇరవై రెండున మహిళలు గోదానం చేసి పూజలు చేస్తారు. ఈ సంవత్సరం ధను త్రయోదశి రోజున షాపింగ్ చేయడానికి శుభ సమయం అక్టోబర్ పద్దెనిమిది మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలు నుండి అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం అర్ధరాత్రి రెండుకు ఆరు నిమిషాలు వరకు ఉంటుంది. వేటిని కొనుగోలు చేయాలి? ధన త్రయోదశి నాడు ధన్వంతరి, లక్ష్మీ, కుబేరులను పూజిస్తారు. ఈ రోజున బంగారం మరియు వెండితో సహా గృహోపకరణాలను కొనుగోలు చేయడం శుభప్రదమైనది. ఈ రోజున భూమి, భవనం, వాహనం, ఇతర వస్తువులను కొనుగోలు చేయడం వల్ల ఇంటికి సంతోషం మరియు సమృద్ధి లభిస్తుందని నమ్మకం. మట్టి దీపాలు, శ్రీ యంత్రం, బంగారు మరియు వెండి ఆభరణాలు, పాత్రలు, చీపుర్లు, ఉప్పు మొదలైనవి కొనడం శుభప్రదమైనదిగా భావిస్తారు.